డెసిషన్ తీసుకున్నారు, వైజ్ డెసిషన్, పెద్ద రకం పెద్ద మనిషి తరహా ఒప్పుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అలాగే శాఖల పరంగా మరి పవన్ కళ్యాణే కోరాడు అంటున్నారు కాబట్టి మనం అందులో అనడానికి ఏం లేదు, తప్పేం లేదు అది.
హ్మ్. నిజంగా ఆయన కోరితే ఓకే. హ్మ్. హ్మ్.
బట్ ప్రత్యేకించి అంటే సగటు ఒక తటస్థుడుగా నాలాంటివాడికైతే ఆయన లాంటి తటస్థ నాయకుడు కాబట్టి, అంటే కూటమిలో ఉన్నా కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో పక్షపాత ధోరణి అంగీకరించని మనిషి అతను కాబట్టి అతను లాంటి వాడికి అది ఉంటే బాగుంటుంది అనుకుంటాను.
హ్మ్. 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 హోంశాఖ. హ్మ్. హ్మ్.
హోంశాఖ లేదా లా అండ్ ఆర్డర్. ఇప్పుడు ఏదో హోంశాఖ రెండుగా డివైడ్ చేశారు.
ఆ! లా అండ్ ఆర్డర్. అవును. లా అండ్ ఆర్డర్ అందుకే లా అండ్ బాబు గారి దగ్గర అదే అర్థం కాలేదు.
హోంశాఖ ఏమో ఈవిడ అనితట, లా అండ్ ఆర్డర్ అసలు హోంశాఖ అంటేనే లా అండ్ ఆర్డర్ కదా, మళ్ళీ ఈ రెండు ఏంటో నాకు అర్థం కాలే.
హ్మ్.
అప్పుడు హోంశాఖ అంటే అడ్మినిస్ట్రేషన్ ఏమైనా Law and order ఆయన అంటే చేస్తారనేది అక్కడ తేడా వచ్చింది.
హ్మ్. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అంతా బాబు గారు చేస్తారేమో. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో అయితే పవన్ కళ్యాణ్కి ఇదే బెటర్
హ్మ్. అమరావతిని మళ్ళీ వేగంగా డెవలప్ చేయాలంటే నారాయణ లాంటి వాళ్ళకి మళ్ళీ అది కంటిన్యూ చేయాలా? రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఇచ్చారో అదే ఇవ్వడం. ఆయన స్టేట్మెంట్ గురించి.
ఖచ్చితంగా. కసితో చేస్తున్నాడు కూడా ఆయన కూడా ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కడైతే ఇప్పుడు పోయిన చోట ఎత్తుక్కున్నాడు లోకేష్, పోయిన చోట ఎత్తుక్కున్నాడు నారాయణ, ఇద్దరు కూడా ఆయా స్థానాల్లో విజయం సాధించారు, స్థిరమైనటువంటి శక్తిని సంపాదించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరికి కూడా కసి ఉంది. ఇప్పుడు మంగళగిరి అభివృద్ధి చేసి చూపెట్టడం లోకేష్ ముందున్న బాధ్యత, అమరావతిని అభివృద్ధి చేసి పెట్టడం నారాయణ ముందున్న బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే రెండున్నరేళ్లలో సెటరేట్ చేస్తానంటున్నారు. ఆల్రెడీ రోడ్లు వేసేస్తున్నారు అక్కడ ఇప్పటికే. వదిలేసిన రోడ్లు అప్పట్లో డొంక రోడ్లుగా వేసేసి మర్చిపోయి వదిలేసిన ఎన్ని అయితే ఉన్నాయో చివరిలో అవన్నీ రోడ్లు వేస్తున్నారు, కరెంట్ సెట్ చేస్తున్నారు, ఆ ఆగిపోయినటువంటి బిల్డింగుల్ని ప్రారంభించే పనులు చేపడుతున్నారు.
హ్మ్. హ్మ్.